बोलो भारत माता के, भारत माता के, भारत माता के।
Hi. Hello, hi, welcome or welcome back to my channel. So ఈరోజు అయితే నేను మీకు ఈ వీడియోలో మా కమ్యూనిటీలో జరిగిన republic day celebrations గురించి అయితే ఒక వీడియో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. అండ్ ఈ ముగ్గుని 3 అవర్స్ కష్టపడి అయితే వేశారు. ఇదంతా కూడా సాల్ట్. సో కలర్స్ కలర్స్గా వేశారనమాట. అంటే India ఫ్లాగ్కి కలర్స్ ఉంటాయి కదా, సో ఆ కలర్స్ తీసుకొని వేశారు. చాలా బాగుంది. అండ్ పిల్లల డ్రెస్ కూడా సేమ్ India ఫ్లాగ్ థీమ్లోనే ఉందన్నమాట. సో ఇంక కొంచెం సేపు ఆగిన తర్వాత ఫ్లాగ్ హోస్టింగ్ అయితే చేస్తారు. ఎందుకంటే కొంతమంది పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళారు. సో వాళ్ళు రావాలి కదా, సో అందుకని వెయిట్ చేస్తున్నారు అనమాట. సో ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఫ్లాగ్ హోస్టింగ్ అయితే చేసేసాము.
జై भारत माता के जय! भारत माता के जय! भारत माता के जय!
భారత భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత్. అండ్ ఇంకా ఫ్లాగ్ హోస్టింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలందరూ కలిసి గ్రూప్ డ్యాన్స్ అయితే వేశారు కొన్ని సాంగ్స్కి. అవి నేను డైరెక్ట్గా పెడితే నాకు మ్యూజిక్ కాపీరైట్స్ అయితే వస్తాయి. ఆల్రెడీ ఇంతకుముందు 1, 2 సాంగ్లు అయితే పెట్టాను అనమాట. మోర్ దాన్ 3 కంటే ఎక్కువ పెట్టకూడదు. సో అందువల్ల నేను దీనికి మ్యూజిక్ అయితే యాడ్ చేయట్లేదు. నేను సపరేట్గా షార్ట్స్లో అయితే పెడతాను. అండ్ పిల్లలు అయితే చాలా చక్కగా వేశారనమాట డ్యాన్స్.
भारत माता की, भारत माता की।
Bharat Mata key.
And ఇంకా ఫైనల్గా స్వీట్ అండ్ హాట్ ప్యాకెట్స్ అయితే డిస్ట్రిబ్యూట్ అయితే చేశారు. ఇవన్నీ కూడా గుర్తుగా ఉంటాయన్నమాట వీడియోస్ తీసి పెట్టుకుంటే మనకి. అందుకే నేను అన్ని వీడియోస్ తీసుకొని నా ఛానల్లో నేను పోస్ట్ చేసుకుంటాను. అండ్ ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత బుజ్జిబాబు కోసం అయితే మా హస్బెండ్ క్యారమ్ బోర్డ్ అయితే తీసుకొచ్చాడు. యాక్చువల్గా మేము సడన్గా అప్పటికప్పుడు కొన్నాడనమాట తను. ఎందుకంటే మా ఇంట్లో పెద్దది ఉంది క్యారమ్ బోర్డు, కాకపోతే వాడు అది పాడు చేసేస్తున్నాడు, దాని మీద ఎక్కి తొక్కి అంతా చండాలం చేస్తున్నాడు. సో అందువల్ల ఈ చిన్నదనుకోండి వాళ్ళు రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు. అండ్ ఇది కాస్ట్ కూడా 380 రూపీసే పడింది. దీంట్లో మనం లూడో అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి పాంపటం అయితే ఆడుకోవచ్చు అనమాట. పిల్లలకి ఇలాంటి బొమ్మలు కొనిస్తే వాళ్ళు కొంచెం ఫోన్ నుంచి టీవీ నుంచి డిస్ట్రాక్ట్ అవుతారని చెప్పి నేను ఇంకా బొమ్మలు ఆడుకోవడానికి కొంచెం ఎక్కువే కొంటున్నాం అనమాట. ఇంతకు ముందు అయితే వామ్మో ఎందుకు ఇన్ని బొమ్మలు అనిపించేది, కానీ ఇప్పుడు మాత్రం బొమ్మలు ఉంటేనే బెస్ట్ అనిపిస్తుంది. బొమ్మలతో ఆడుకునేది కేవలం బాల్యంలో మాత్రమే. సో ఇంతే ఫ్రెండ్స్, చూశారు కదా సింపుల్ వీడియో. అండ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, ఎందుకంటే అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you for watching. See you soon in my next video. Bye bye.